చంద్రగిరిలో భారీ తిరంగా ర్యాలీ నిర్వహించిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, కూటమి ప్రభుత్వ నాయకులు ఆపరేషన్ సింధూర్లో పాల్గొని పాకిస్తాన్ నుంచి దేశాన్ని రక్షించడంలో అమరులైన వీర జవాన్లకు శ్రద్ధాంజలి ఘటించిన ఎమ్మెల్యే నాని. మన జాతీయ పతాకానికి గౌరవం, ఆపరేషన్ సింధూర్ విజయవంతం, మన వీర జవాన్లకు సంఘీభావం, దేశ రక్షణలో ప్రజల భాగస్వామ్యం గురించి తిరంగా ర్యాలీ నిర్వహించారు. చంద్రగిరి నాగాలమ్మ గుడి వద్ద నుంచి టవర్ క్లాక్ వరకు త్రివిధ దళాల పరాక్రమాన్ని కీర్తిస్తూ భారీగా సాగిన
నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్. అమరులైన వీర సైనికులకు, అమరులైన వీర సైనికులకు, అమరులైన వీర సైనికులకు.
చేసిన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా దానికి సేవలు అందించిన సైనికులందరూ కూడా మన చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన రాష్ట్రంలో గోరంట్లకు సంబంధించిన మురళీ నాయక్ గారు చనిపోయారు. ఆయన కుటుంబానికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా కలిసి వాళ్ళకి చేయాల్సిందని కూడా చేసి దేశ సైనికులంటే ఏ విధంగా గౌరవం ఉందని కూడా నిరూపించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించేది ఒక విధమైతే మన ప్రజలు, మన పౌరులందరూ, మనందరూ బాగుండాలంటే భారతదేశంలో మనం భారతదేశాన్ని కాపాడుకోవాలి. దాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా భాగస్వామై మతాల అతీతంగా ఈరోజు ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, అన్ని హిందూ సోదరులు అందరూ ఈరోజు ఏకత్వంలో భిన్నత్వంగా మనం అందరూ ప్రవర్తిస్తూ ముందుకెళ్తున్నాం. ఇదే విధంగా ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ మన దేశ భవిష్యత్తు కోసం కానీ, దేశ భద్రత కోసం కానీ మన చంద్రగిరి నియోజకవర్గం తరఫున మనందరూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వందే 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 అమర హే, అమర అమర హే, అమర హే, అమర హే. వీర జవాన్లకి, వీర జవాన్లకి, వీర జవాన్లకి జై హింద్.